హాయ్ అండి, welcome to my channel. So morning అయితే అది వీడియో పెట్టాను కదండి. జస్ట్ నేను మార్నింగ్ అప్పటి వరకు ఏం పని చేయగలిగానో అప్పటి వరకు మాత్రమే వీడియో పెట్టాను. సో చెప్పాను కదండి, పిల్లలిద్దరికీ అంటే పెద్ద పాపకు బాగాలేదనమాట, జ్వరం వచ్చిండే. ఇంకా నిజంగా ఆ టైం వరకు ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. నాకు పిల్లలకి జ్వరం వచ్చిందంటే ఇంకా తల్లి కష్టాలు ఎలా ఉంటాయో హౌస్ వైఫ్స్ అందరికీ అర్థమై ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ ఆ పనులన్నీ అయిపోయాక ఇంకా అంట్లు అయితే అట్లనే ఉండిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ కడిగేసుకొని పిల్లలకు అన్నం తినిపించేసి నేను అన్నం తినేసి పెద్ద పాపకు కొంచెం టానిక్ వేసాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఊరు వెళ్దామని అనుకుంటున్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను. అస్సలు అంటే అస్సలు హెల్త్ బాగుండట్లేదని చెప్పినా కదండి. నాకైతే అసలు ఎలా ఎలా ఉంటున్నానో కూడా నాకే తెలవట్లేదు. అన్ని అంటే అన్ని హెల్త్ ఇష్యూస్ ఒక్కసారి మీద పడ్డట్టు అయింది. నార్మల్గా ఈ చలికాలం అసలు మార్నింగ్ ఎవరికి లేవబుద్ధి కాదు కదండి. అండ్ లేచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఇంకా అంటే నాలాంటి వాళ్ళకి ఏంటిదంటే చదువుకుంటూ యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అనేది కొంచెం పెద్ద టాస్కే. ఒకళ్ళిద్దరు సిస్టర్స్ అంటున్నారు, జస్ట్ ఇందాక ఒక సిస్టర్ కూడా కామెంట్ చేసింది, సోదాపు అది ఇది అని చెప్పేసి. ఒక హౌస్ వైఫ్, మీరు ఒక హౌస్ వైఫే కదండి, ఇంకొక హౌస్ వైఫ్ని అలాంటి మాటలు ఎలా అనగలుగుతారు? నీ సోదాపు ఇవన్నీ మేము కూడా చదువుకుంటున్నాం, వేరే వాళ్ళ టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు నువ్వంటే ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? మీకు నచ్చకపోతే మీరు చూడకండి. నా ఛానల్లో చాలామంది సిస్టర్స్ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. మీకు నచ్చకపోతే మీరు అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి, నాకేం బాధ లేదు. కానీ మీరు అలా ఒకరిని బాధ పెట్టాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని నేను చూడమని కూడా అనట్లేను. చాలామంది సిస్టర్స్ నా ఛానల్ని మోటివేషన్ కోసం చూస్తూ ఉంటారు. తోటి హౌస్ వైఫ్ ఎలా అన్ని పనులు చేసుకుంటూ చదువుకుంటుందో వాళ్ళకి అది మోటివేషన్ లాగా అనిపిస్తుంది. మీకు అది మోటివేషన్ కాకుండా మీకు టైం వేస్ట్ అనుకున్నప్పుడు మీరు చూడాల్సిన అవసరం లేదండి. మీరు హట్ అయి ఉండొచ్చు, కానీ నేను అంతకంటే ఎక్కువ హట్ అయ్యాను కాబట్టి కమెంట్ గురించి చెప్పాల్సి వస్తుంది. సీరియస్లీ అలా అనడం కూడా కరెక్ట్ కాదు. మిమ్మల్ని చూడమని మీకు నచ్చకపోతే చూడాల్సిన అవసరం లేదండి, నేను అదే అంటున్నాను. సో ఇంకా అది పక్కకు పెట్టేస్తే ఇంకా నేను చెప్తున్నాను కదండి, టెస్ట్ సిరీస్ తీసుకొని అసలు అది అనవసరంగా అన్ని డబ్బులు పెట్టి తీసుకున్నానే ఇప్పుడు అనిపిస్తుంది. అప్పుడు ఒక్క 2-3 డేస్ వెయిట్ చేస్తున్నా బాగుండేదేమో, కానీ నేను తొందరపడి తీసుకున్నాను. అది కూడా ఏదో చిన్న చిత్కా తీసుకోకుండా మరీ 7,000 పెట్టి తీసుకోవడం అనేది నిజంగా రాంగ్ స్టెప్ తీసుకున్నాను అనిపించింది. ఇంకా పిల్లలిద్దరిని పడుకోబెట్టేశానండి. వాళ్ళు పడుకుంటేనే నేను కొంచెం చదువుకునేటట్టు ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మార్నింగ్ కూడా ఆ పనులన్నీ చేసేటప్పుడు ఇంకా టీవీ పెట్టాను కాబట్టి వాళ్ళు ఆ సైలెంట్గా ఉన్నారనమాట. లేకపోతే అసలు పిల్లలకు జ్వరం వచ్చిందంటే పక్కనే తల్లి ఉండాలి, వాళ్ళకి అసలు పడుకోవడానికి కూడా ఉండదు. ఇంకా వాళ్ళు వచ్చి పడుకుంటారనమాట, చదువుకోవడానికి అస్సలు కుదరదు. అండ్ ఇలాంటి టైంలో కూడా చదవడం అవసరమా అంటే అవునండి, ఖచ్చితంగా ఒక 2 మంత్స్ అయితే నేను కష్టపడాలి. నేను చెప్పాను కదా టెస్ట్ సిరీస్ తీసుకున్నాను, అందులో ప్రతిరోజు ఇంకా టెస్ట్ రాయాల్సిందే. వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అనమాట, ఒక 1 మంత్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్పేసి. చిన్న చితక డబ్బులు కాదు కదా, మరీ ఎక్కువ కదా. నేను ఒక బిజీ హౌస్ వైఫ్ నండి, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. కొంచెం అన్ని రిక్వెస్ట్ చేస్తే పాపం వాళ్ళు ఎక్స్టెండ్ చేశారు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ప్రతిరోజు చదువుకోవాలి. ఎగ్జామ్స్కి అంటే ఎగ్జామ్ రాయాలంటే అల్లా టప్పగా అయితే రాయరు కదండి ఎవరైనా. మళ్ళీ సబ్మిట్ చేసిన తర్వాత వచ్చిన మార్క్స్ చూసుకొని తట్టుకునేంత శక్తి కూడా నాకు లేదు. అందుకనే నేను ఏం చేశానంటే ఆల్రెడీ తెలంగాణ మూమెంట్ 2 టెస్టులు రాశానండి. ఆ 2 టెస్టులు కూడా నేను ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి నేను నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. సో దాన్ని ఇప్పుడు రెజ్యూమ్ చేస్తున్నాను అనమాట. సో థర్డ్ టెస్ట్ ఈరోజు రాయబోతున్నాను. ఇంకేదైనా సరే ఒక వారం నుంచి నేను రాస్తా రాస్తా అంటున్నా, హెల్త్ బాగుండకపోవడం, కళ్ళు తిరగడం, లో బీపీ అయిపోవడం, సో వీటి వల్ల నేను అసలు ఆ టెస్ట్ అనేది రాయలేకపోయాను. మళ్ళీ వెంటనే ఊరు వెళ్ళడము, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము, రిలేటివ్స్ రావడం వల్ల ఎప్పుడు పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది. అదేనండి, ఒక హౌస్ వైఫ్కి చదువుకోవడం అనేది ఇవన్నీ చూసుకుంటూ చదువుకోవడం, టెస్టులు రాయడం అంటే హైలీ ఇంపాసిబుల్. కానీ ఈ టెస్ట్ నేను ఏంటిదంటే మరీ 3 అవర్స్ కూర్చొని అయితే రాయలేను. కనీసం 1 అవర్ కూడా టైం స్పెండ్ చేసే అంత కూడా లేదు నా దగ్గర. ఇంకా ఎలా అంటే క్వశ్చన్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా సబ్మిట్ చేసేయడమే, తెలిసిన క్వశ్చన్స్ ఉంటే ఫాస్ట్గా సబ్మిట్ చేసేసి పోవడమే, ఇంకా అంతే. చూడాలి, నేను ఈవినింగ్ అయితే ఎగ్జామ్ అయితే రాస్తానండి. సో దానికోసము నేను చెప్పాను కదా, నేను ఎందులో అయితే అంటే చాలామంది అనుకోవచ్చు మీరు కోచింగ్ తీసుకోవాలి అంటున్నారు కదా అక్క అని అనొచ్చు, కానీ నేను నిజంగా చెప్తున్నానండి, నేను యూపీఎస్సీకి ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు. నేను కేవలం గ్రూప్ 1కి కోచింగ్ తీసుకున్నాను అనమాట. అది కూడా కోచింగ్ ఇన్ the sense కేవలం రికార్డెడ్ వీడియోస్ తీసుకున్నాను ఇన్స్టిట్యూట్లో నుంచి. అంటే నేను వెళ్ళి కోచింగ్ వెళ్ళేంత టైం నాకు ఎక్కడ ఉంటుంది చెప్పండి. అండ్ ఆన్లైన్ కోచింగ్ తీసుకుందామని స్టార్టింగ్లో ఒక 1.5 year back online coaching కోసమే నేను వాళ్ళని కనుక్కున్నాను. కానీ ఆ టైమింగ్స్ కూడా నాకు సెట్ అవ్వలేదు. అయితే మార్నింగ్ 6:30 to 2 అట్లా చెప్పారు, లేదంటే ఆఫ్టర్నూన్ 2 నుంచి వెళ్ళి 9 వరకు అని చెప్పారు. సో ఆ రెండు టైమింగ్స్ నాకు సెట్ కావు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటే ఆ టైమింగ్స్లో ఆన్లైన్ కోచింగ్ అంటే అస్సలు జీరో పాసిబిలిటీస్ అనమాట. అందుకని రికార్డెడ్ వీడియోస్ ఆప్షన్ అనేది ఇచ్చారు కాబట్టి సరిపోయింది. ఇంకా వీడియోస్ కొనుక్కొని ఆ వీడియోస్ అన్నీ నేను విని నోట్స్, రన్నింగ్ నోట్స్ రాసుకొని వాటన్నిటిని చదివాను అనమాట కేవలం 2 నెలల్లో. సో ఈరోజు ఇక ఎవరైతే మాకు తెలంగాణ మూమెంట్కి క్లాసెస్ చెప్పారో వాళ్ళు రన్నింగ్ నోట్స్ ఇచ్చారనమాట మాకు. కొన్ని ఇంకా క్లాసెస్ చూసి మేమే రాసుకున్నాం, అంటే నేను రాసుకున్నాను. సో ఇంకా ఆ నోట్స్ అయితే చదువుతున్నాను. ఇంకా ఎట్ లాస్ట్గా నేను ఈ రోజు కంప్లీట్గా నేను అది కంప్లీట్ చేసేసి నేనైతే టెస్ట్ రాస్తానండి. టెస్ట్ రాసి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఖచ్చితంగా, ఒకవేళ ఈరోజు నేను రాయగలిగితే ఖచ్చితంగా ఎన్ని మార్క్స్ వచ్చాయనేది నేను రేపటి వీడియోలో చెప్తాను. అండ్ ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలక్క మళ్ళీ చెప్పండి అని అంటున్నారు. చాలాసార్లు చెప్పానండి కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి అని చెప్పేసి. చాలామందికి ఏంటిదంటే న్యూస్ పేపర్ అవైలబిలిటీ ఉండదు కాబట్టి, అంటే కొన్ని విలేజెస్లో న్యూస్ పేపర్స్ రావు కదా, సో అలాంటి ఏరియాస్లో కూడా వైఫై అనేది పనిచేస్తుంది కాబట్టి ఆన్లైన్ని ఫ్రీ రిసోర్సెస్ని వాడుకోవచ్చు. చాలామంది పేపర్ అనాలిసిస్ చేస్తూ ఉంటారు ఆన్లైన్లో, సో వాటిని సెర్చ్ చేయడమే, లేదంటే మ్యాగజైన్స్ చూడాలి, లేదు అంటే డైలీ కరెంట్ అఫైర్స్ ఇచ్చే ఛానల్స్ ఉంటాయి అన్నమాట. సో వాటిని ఫాలో అయిపోవడమే. నేను ప్రతిరోజు చెప్తూనే వస్తున్నాను కరెంట్ అఫైర్స్ అనేది పక్కకు పెట్టద్దు పక్కకు పెట్టద్దు అని. సో ఈరోజు ఎవరెవరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు అనేది చూద్దామండి. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఎవరైతే రెగ్యులర్గా అంటే కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతారో వాళ్ళు మాత్రమే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలరు. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి విజయ్ హజారే ట్రోఫీని ఏమంటారు? అంటే ఈ మధ్య యూపీఎస్సీలో కూడా స్పోర్ట్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నారండి సివిల్స్లో. సో ఆ ప్రిలిమ్స్లో ఇలాంటి క్వశ్చన్స్ తగిలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అడుగుతున్నాను. విజయ్ హజారే ట్రోఫీని ఇంకో పేరుతో ఏమని పిలుస్తారు, అదొకటి. నెక్స్ట్ రీసెంట్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక స్టేట్ లేదా ఒక యూనియన్ టెరిటరీ అనుకోండి, దాన్ని has been framed for the registration of Anand marriages, Anand మ్యారేజెస్గా ఆ స్టేట్ని ఫ్రేమ్ చేసింది, అంటే రిజిస్ట్రేషన్ చేసింది అనమాట. ఆ స్టేట్ ఏంటి, ఆ స్టేట్ are UT ఏంటి, అది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. This is my second question.
ఈ రెండు క్వశ్చన్స్కి అయితే నాకు ఆన్సర్ చేయండి. అండ్ ఇందాకే ఆ సిస్టర్కి కూడా నేను తను GS2 polity చదువుతుంది అని చెప్పేసి పాలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇద్దరు సిస్టర్స్ మెయిల్ రూపంగా నన్ను మెయిల్ చేసి అడుగుతున్నారు, అక్క మాకు కూడా సపోర్ట్ చేయండి అని. వాళ్ళకు కూడా నేను సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా కమెంట్ చేస్తున్నారండి. నేను చెప్పేది ఒకటేనండి, ఫస్ట్ మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో చెప్తే నేను దాన్ని బట్టి చెప్తానండి. ఇప్పుడు గ్రూప్ 2కి మాత్రమే అడుగుతున్నారు కదా, మీరు గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారు కరెక్టే. మీరు ఇంతకుముందు కానీ గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యారు అంటే ఇంతకుముందు కూడా గ్రూప్ 2కి ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో వాళ్ళు ఏంటిదంటే ఇప్పుడు జస్ట్ రివిజన్ చేయాలన్నమాట, మళ్ళీ ఫస్ట్ నుంచి చదవడం అనేది ఏం లేదు. ఆల్రెడీ మనం చదివే ఉన్నాం, గ్రూప్ 1 రాసినాం 2 సార్లు, నెక్స్ట్ గ్రూప్ 4, గ్రూప్ 2 కూడా ఆల్మోస్ట్ 70% దాకా అందరు సిలబస్ కంప్లీట్ చేశారు. అండ్ మొన్న కూడా అందరు రిజ్యూమ్ చేశారు, జనవరి 6th 7th ఉంటుందేమో అని చెప్పేసి స్టార్ట్ చేశారు. సో నేనేమంటున్నానంటే ఆల్రెడీ చదువున్న సిలబస్నే కాబట్టి మీరు రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో నేనేంటిదంటే first Telangana movement and Indian economy అంటే తెలంగాణ ఎకానమీ, మనకి ఇవి రెండు కానీ ఎకానమీ పేపరును తెలంగాణ మూమెంట్ పేపర్ ఇవి రెండు కంప్లీట్ చేస్తే మనకు గ్రూప్ 2లో హాఫ్ ఆఫ్ the portion మనం కంప్లీట్ చేసినట్టే. అందుకే అవి రెండింటితో పాటు డైలీ కరెంట్ అఫైర్స్ కూడా చదవండి. అంటే మనకు ఆల్టర్నేట్గా మనము ఈ రెండు పేపర్స్ కంప్లీట్ చేసేసి కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేస్తే ఫస్ట్ పేపర్లో కూడా సగం పార్ట్ మనకు అయిపోయినట్టే. సో ఇంకా మిగిలిందల్లా సెకండ్ పేపర్, దాని గురించి నేను డిస్కస్ చేస్తానండి. సో ప్రజెంట్ అయితే తెలంగాణ మూమెంట్ నేను మీ అందరితో కూడా చదివించాను కదా, చాలామందికి PNR target ఇచ్చానండి బుక్. సో ఎంతమంది PNR book complete చేశారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేను నెక్స్ట్ ఒకవేళ నేను ఎగ్జామ్ కనుక రాసినట్లయితే ఆ క్వశ్చన్స్ కూడా నేను మీకు చెప్తాను, కొన్ని కొన్ని చెప్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి అండి. 50% పీపుల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి, నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. పిల్లలు పడుకున్నారండి, అందుకే ఇంత స్లోగా మాట్లాడుతున్నాను, సారీ అండి. And thank you so much for your support అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయండి.